లోకం తీరుకు నీ బ్రతుకు బలిపెట్టకు. బ్రతుకు నీది, బాధ్యత నీది, భరించాల్సింది నీవు, సాధించాల్సింది కూడా నీవే. ఒక్కొక్కసారి విలువ లేని దుమ్ము కూడా విలవిలలాడేలా చేస్తుంది. అలాగే విలువ లేని మనుషులు కూడా వాళ్ళ మాటలతో బాధ పెట్టాలని చూస్తారు. ఆ మాటలు పట్టించుకుంటూ బాధపడితే అక్కడే ఆగిపోతుంది నీ ప్రయాణం, ఒంటరి అయిపోతావు. నువ్వు గెలిచే వరకు మౌనంగా ఉండు. ఎవరు ఎన్ని అనుకున్నా నువ్వు చేసే పని అంటూ ఒకటి ఉంటుంది కదా. ఆ పని చేసి వాళ్ళ నోర్లు మూతపడేలా చెయ్యి. బాధపడి బాధపడుకుంటూ కూర్చుంటే బ్రతుకు భారంగా తోస్తుంది. ఒక్కసారి సహనంతో నీ శక్తి సామర్థ్యాలను గుర్తిస్తే అద్భుతాలు సృష్టించగలవు. అంతేకాని వాళ్ళన్నారని వీళ్ళన్నారని బాధపడుతూ నువ్వు చేయాల్సిన ప్రయత్నం ఆపేస్తే నువ్వు సాధించాల్సిన లక్ష్యాలు మూలన పడిపోతాయి. కాబట్టి ఏమి జరిగినా వాటిని దులుపుకుని నువ్వు చేరాల్సిన గమ్యానికి వెనుతిరగకుండా ప్రయత్నిస్తూ సాగిపో మిత్రమా. చివరిగా ఒక్క మాట, చేయగలనా, చేయాలా, వద్దా అనే సంశయాన్ని వదిలి నీవు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలంటే ముందు నీపై నీకు విశ్వాసం ఉండాలి. నిన్ను నువ్వు నమ్ముకోవాలి. పట్టుదలతో, అకుంఠిత పట్టుదలతో, దక్షతతో ప్రయత్నించు. ఈ రోజు నిన్ను హేళన చేసేవారే నీపై ప్రశంసల జల్లులు కురిపిస్తారు.